మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ఇవ్వటం కోటి మంది మాదిగలకు దక్కిన గౌరవంగా భావిస్తున్నామని ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ పేర్కొన్నారు. సామాజిక ఉద్యమకారుడికి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వటం చరిత్రలో ఇదే మొదటిసారి అన్నారు. గురువారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మందకృష్ణ ఎస్సీ వర్గీకరణ ఉద్యమాలతో పాటు మానవీయ ఉద్యమాలు ఎన్నో చేశారని తెలిపారు. గుండె జబ్బు పిల్లల వైద్యం, దివ్యాంగులకు పెన్షన్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పునరుద్ధరణ వంటి అంశాలపై ఆయన అలుపెరగని పోరాటం చేశారని గుర్తు చేశారు. సామాజిక ఉద్యమకారుడికి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీకే దక్కుతుందన్నారు. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే లక్షల డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రజలను సమీకరించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నట్లు తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేస్తామని అసెంబ్లీలో ప్రకటించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గారని, ఏడవ తేదీలోగా ఆయన స్పందించి చట్టబద్ధత తేవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు ఉపాధ్యాయ నియామకాలు, ఇతర పోస్టుల భర్తీని చేపట్టవద్దని సీఎం చంద్రబాబును కోరారు. ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు గడ్డం వినోద్, ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు, వైరాల అప్పారావు, డాన్ సూరి, తోలేటి రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, గతంలో వర్గీకరణ చేసింది మేం కాబట్టి మరలా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వర్గీకరణ చేస్తామని చెప్పేసి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చానుకూల దృక్పథంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మరి అందులో భాగంగానే షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలన్న ఉద్దేశంతో జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ను వెంటనే అపాయింట్ చేసి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పదమూడు జిల్లాల్లో రాజీవ్ రంజన్ మిశ్రా గారు తిరిగి షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి యాభై తొమ్మిది కులాలకు విద్య, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో అందుతున్నటువంటి ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాల మీద సమగ్రమైనటువంటి నివేదికను కూడా ఎమ్మార్పీఎస్ తరఫున మేము అందించడం జరుగుతుంది. ఆయన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సమగ్రమైనటువంటి నివేదికను కూడా అందించబోతున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల మాకు అత్యంత విశ్వాసం, నమ్మకం మాకుంది. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అగ్రవర్ణాల పేదల బిడ్డలందరూ కూడా ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ఆ బిడ్డలు కష్టపడి చదువుకొని వారి తల్లిదండ్రులు కన్నటువంటి ఆ కలలు నెరవేర్చుకోవడం కోసం ఎంతోమంది నిరుద్యోగ బిడ్డలు ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి ఇది ఒక మాదిగల సమస్యగా మీరు చూడబాకండి. మీరు వెంటనే రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ను తెప్పించుకొని ఆ కమిషన్ యొక్క నిర్ణయం మేరకు వెంటనే మంత్రిమండలి సమావేశం పెట్టి వెంటనే మీరు వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి ఉద్యోగ నోటిఫికేషన్ల ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.